వింత వస్తువులు. ఒక అరణ్యం మధ్య ఒక గుహలో ఒక వింత ముసలాయన ఉండేవాడు. అతని వద్ద మూడు వింత వస్తువులు ఉండేవి. ఒకటి అదృశ్యం చేసే టోపీ. దాన్ని నెత్తిన పెట్టుకోగానే ఆ ముసలాయన ఎవరికీ కనపడకుండా అదృశ్యమయ్యేవాడు. అతని వద్ద ఒక చట్టి కూడా ఉండేది. అందులో నుంచి అతనికి కోరినప్పుడల్లా కోరిన ఆహారం దొరికేది. ఆ ముసలాయన దగ్గర ఒక కర్ర కూడా ఉండేది. అది ఎవరి మీద విసిరితే వాళ్లను చావగొట్టి తిరిగి వచ్చేది. ఆ నిర్జనమైన అరణ్యంలో ఆ ముసలాయన ఎవరికంటా పడకుండా, ఏ క్రూర మృగం భయమూ లేకుండా, తిండికి ఎలాంటి అగచాట్లు పడకుండా సుఖంగా జీవిస్తున్నాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక దొంగ గుహకు సమీపంగా రావటం తటస్థించింది. అరణ్యం దాటి కొంత దూరం పోతే ఒక నది, దాని ఒడ్డున నగరము ఉన్నాయి. ఆ నదికి పుష్కరం జరుగుతున్నది. దానికి లక్షలాది జనం వస్తారు. అక్కడ యథేచ్ఛగా దొంగతనాలు సాగించవచ్చునని దొంగ బయలుదేరి వెళ్తున్నాడు. ఎవరో మనుషులున్న అలికిడి చెవిని పడగానే ఆ ముసలాయన టోపీని నెత్తిన పెట్టుకుని అదృశ్యమయ్యాడు. గుహ ఎదుటికి వచ్చిన దొంగకి అక్కడ ఎవ్వరూ లేకపోవటం చూసి అనుమానం కలిగింది. ఎందుకంటే గుహలో ఎవరో ఉన్నట్టు దూరాన్నుంచే లీలగా కనిపించింది. ఆ మనిషి దాక్కోవటానికి గుహలో చోటు కూడా లేదు. అందుకని దొంగ గుహను దాటిపోయినట్టే పోయి చుట్టూ తిరిగి వచ్చి గుహకు ఎదురుగా ఉన్న రాళ్ల గుట్టల వెనక దాగి రాళ్ల సందుల్లో నుంచి గుహను జాగ్రత్తగా గమనించసాగాడు. ఇక భయం లేదనుకున్న మీదట ముసలాయన నెత్తిన ఉన్న టోపీ తీసి పక్కన పెట్టాడు. టోపీ రహస్యం దొంగకు తెలిసిపోయింది. అటువంటి టోపీ తన వద్దనే ఉంటే దొంగతనం ఎంత సులువుగానైనా చెయ్యవచ్చు. అందుకని అతను అక్కడే మాటు వేసుకుని కూర్చుని ఈ ముసలాయన గుహ దాటి అవతలికి వెళ్ళగానే ఆ టోపీ నెత్తిన పెట్టుకుని అదృశ్యుడై ఆడుతూ పాడుతూ పుష్కరానికి బయలుదేరాడు. ముసలాయన గుహకు తిరిగి వచ్చి తన టోపీ కనపడకపోయేసరికి పొందిన బాధ అంతా ఇంతా కాదు. ఇది జరిగిన తర్వాత ముసలాయన ఆకలి వేసి తన చట్టిని మూల నుంచి తీసి అందులో నుంచి తిండి తినసాగాడు. ఇది కూడా మరొక దొంగ కంటపడింది. బోర్లించి ఉండిన చట్టి నుంచి ముసలాయన భోజనం ఎట్లా చేస్తున్నాడో దొంగకు అర్థం కాలేదు. అందుచేత ఈ రెండో దొంగ కూడా ముసలాయన అవతలికి వెళ్ళిన దాకా పొంచి ఉండి ఆ చట్టిని ఎత్తుకుని పారిపోయాడు. తన చట్టి కూడా పోయేసరికి ఆ ముసలాయన హతాశుడైపోయాడు. ఇంకా అతని దగ్గర మిగిలి ఉన్నది కర్ర మాత్రమే. అది అతని కడుపు నించలేదు, అతనికి రక్షణ కూడా ఇవ్వలేదు. క్రూర మృగాల నుంచి కాపాడగలదు. ఆకలితో చావ సిద్ధంగా ఉన్నవాడికి క్రూర మృగాల భయమేముంటుంది? చావుకు సిద్ధంగా ఉన్న ముసలాయన దగ్గరికి ఒక యువకుడు వచ్చి, నాయనా, ఆకలి దహించుకుపోతున్నది, తినడానికి ఏమైనా ఉన్నదా అని అడిగాడు.
నా అక్షయ పాత్రను, అదృశ్య టోపీని దొంగ వెధవలు కాజేశారు. ఆ అక్షయ పాత్రే ఉంటే నీ వంటి వాళ్లకు ఎంతమందికైనా అన్నం పెట్టి ఉందును. ఇదిగో నా దగ్గర ఈ కర్ర ఒకటి మిగిలింది, దీన్ని నువ్వు తీసుకుపో అన్నాడు ముసలాయన. ముసలాయన పోగొట్టుకున్న వస్తువులను గురించి, కర్రను గురించి తెలుసుకుని ఆ యువకుడు, తాత, ఈ కర్ర నాకు ఇచ్చెయ్యి, దీని సహాయంతో నీ వస్తువులు నీకు తెచ్చిస్తాను అన్నాడు. ముసలాయన ఒప్పుకున్నాడు. యువకుడు ఆ కర్ర తీసుకుని పుష్కర తీర్థం దారి పట్టాడు. అతను కొంత దూరం వెళ్ళాక, ఒరే, నీ దగ్గరున్నదంతా అక్కడ పెట్టు అన్న మాటలు వినిపించాయి. మనిషి కనిపించలేదు. టోపీ కాజేసిన దొంగ వీడేనని యువకుడికి అర్థమయ్యింది. నా దగ్గర చాలా ఉంది, ముందు నువ్వు కనిపించు అన్నాడు యువకుడు. దొంగ తన నెత్తిమీది టోపీ తీసేసి ప్రత్యక్షమయ్యాడు. వెంటనే యువకుడు తన చేతిలో ఉన్న కర్రను దొంగ మీదికి విసిరాడు. దాని దెబ్బలకు తట్టుకోలేక దొంగ పడిపోయాడు. అతని దగ్గర నుంచి టోపీ తీసుకుని యువకుడు ముందుకు సాగాడు. అక్షయ పాత్రను దొంగిలించిన వాణ్ణి పట్టుకోవటం కష్టమవుతుందని యువకుడు అనుకున్నాడు. కానీ అతను కూడా సులువుగానే దొరికిపోయాడు. నదీ తీరాన ఆ దొంగ ఒక పెద్ద పాక వేసి యాత్రికులకు అంతులేని అన్నదానం చేస్తూ ఒక దిబ్బెం పెట్టి అందులో డబ్బులు వేయిస్తున్నాడు. అందరూ అతన్ని ధర్మదాత అని మెచ్చుకుంటూ దిబ్బెంలో డబ్బులు వేస్తున్నారు. యువకుడు నెత్తిన టోపీ పెట్టుకుని అదృశ్యంగా వంటశాలలో ప్రవేశించాడు. ఆ వంటశాలలోకి దొంగ తప్ప ఇంకెవ్వరూ వెళ్ళటానికి అనుమతి లేదు. ఎవరైనా వెళితే రహస్యం బయటపడుతుంది. అందులో చట్టి తప్ప ఇంకేమీ లేదు. యువకుడు ఆ చట్టిని తీసుకుని బయటికి వచ్చేస్తూ ఉండగా దొంగ కంటపడింది. వాడికి మనిషి కనపడలేదు గాని చట్టి దాని వెంట ఒక కర్ర గాలిలో తేలిపోతూ ఉండటం కనిపించింది. ఎవడ్రాది, ఆగు ఆగు అని దొంగ అరిచాడు. మరుక్షణమే యువకుడు విసిరిన కర్ర అతని పైన పడి చావగొట్టింది. ఈ విధంగా యువకుడు ముసలాయన వస్తువులను దొంగల నుంచి తిరిగి సంపాదించి వాటిని ముసలాయనకు చేర్చి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.
వదలని ఆశలు. అవంతి నగరంలో అచ్యుతానందుడనే బీదవాడు ఉండేవాడు. అతను సకల విద్యలను చిన్నతనంలోనే సంపాదించి గొప్ప మేధావి అనే పేరు తెచ్చుకున్నాడు. నగరంలో గల అనేక కుటుంబాల వాళ్ళు అతనికి తమ పిల్లనిచ్చి అతన్ని తమ ఇంట ఉంచుకుంటామని కూడా అన్నారు.
అయితే అచ్యుతానందుడికి పెళ్లాడి సంసార లంపటంలో ఇరుక్కోవటం ఎంతమాత్రమూ ఇష్టం లేదు. అతను నగరం వెలపల అరణ్య ప్రాంతంలో ఒక కుటీరం కట్టి నగరంలో భిక్షాటన చేసి తెచ్చినది వండుకు తింటూ కాలం వెళ్ళబుచ్చసాగాడు. అతనికి జీవితం చాలా వరకు సుఖంగానే జరుగుతున్నది. కానీ ఎలుకల బాధ హెచ్చుగా ఉంటూ వచ్చింది. అతను తినగా మిగిలిన ఆహారాన్ని అవి కలుషితం చేస్తూ ఉండేవి. ఒకరోజు అతను భిక్షాటనకు గాను నగరంలోకి వెళ్ళినప్పుడు పేరి శాస్త్రి అనే ఆయన ఇంటి ముందు నిలబడ్డాడు. అదే సమయంలో పేరి శాస్త్రి కూతురు కనకవల్లి బిందెతో నీరు తెస్తూ, ఏమిటిలా వచ్చారు అని అడిగింది. ఎలుకల బాధ జాస్తిగా ఉన్నది, మీ ఇంట్లో ఉండే పిల్లిని ఇస్తే కొన్నాళ్ళు ఉంచుకుని తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు అచ్యుతానందుడు. దానికేం భాగ్యం, తీసుకువెళ్ళండి అని కనకవల్లి అతనికి తమ పెంపుడు పిల్లిని తెచ్చి ఇచ్చింది. అయితే అతను అనుకున్నట్టుగా జరగలేదు. ఎలుకల బాధ తగ్గకపోగా కనకవల్లి ఇచ్చిన పిల్లి ఈని కోనలను పెట్టింది. పిల్లిని కోనలను పాలు పోసి పోషించటం మరింత పెద్ద సమస్యగా పరిణమించింది. అతను మరొకసారి పేరి శాస్త్రి ఇంటికి వెళ్ళాడు. కనకవల్లి కనిపించి ఎలుకలు పోయాయా అని అడిగింది. ఎలుకలు పోలేదు, పిల్లి ఈనింది. పిల్లికి కోనలకు పాలు ఎలాగో తోచటం లేదు, సలహా అడుగుదామని వచ్చాను అన్నాడు అచ్యుతానందుడు. అదేమీ పెద్ద సమస్య కాదే, మా పాడి ఆవును తోలుకుపోండి అన్నది కనకవల్లి. అచ్యుతానందుడు పేరు శాస్త్రి గారి ఆవును తన కుటీరానికి తోలుకుపోయాడు. కొంతసేపు అయ్యాక పేరు శాస్త్రి ఇంటికి తిరిగి వచ్చి కూతురు మీద ఎగిరిపడ్డాడు. అతను ఆశలకు దూరంగా వెళ్ళి ఆశ్రమవాసం చేయకపోయినట్టయితే నన్ను అతనికిచ్చి పెళ్లి చేసి ఉండేవాణ్ణని నువ్వే ఒకప్పుడు అంటివి కదా నాన్న. అతను ఆశల ఉచ్చులో తగులుకున్నాడు. ఎలుకల కోసం పిల్లిని అడిగితే చూడి పిల్లినిచ్చాను, పిల్లుల కోసం పాడి ఆవునిచ్చాను. ఆ ఆవు పోషణ అతని వల్ల కాకపోతే నేనే వెళ్ళి చూస్తాను. అతని ఆశలు పెరుగుతాయి కాని తరగవు అన్నది కనకవల్లి. కూతురి దూరాలోచనకు పేరు శాస్త్రి నిర్ఘాంతపోయాడు. కనకవల్లి అనుకున్నంత అయ్యింది. అచ్యుతానందుడు మళ్ళీ వచ్చి ఆవు పోషణ తన వల్ల కావటం లేదని మొరపెట్టుకున్నాడు. దానికేం భాగ్యం, నేనే వచ్చి చూస్తాను అని కనకవల్లి అతని వెంట వెళ్ళింది. ఆమె ఆవును మేపటము, పాలు తీయటము మాత్రమే కాక అతనికి వంట కూడా చేసి పెట్టింది. కుటీరమంతా శుభ్రం చేసి దానికొక ఇంటి కళ తెప్పించింది. ఒకనాడు పేరు శాస్త్రి వచ్చి, అమ్మాయికి పెళ్లి చేద్దామనుకుంటున్నాను, అది వచ్చిన పని అయిపోయింది కదా అని కనకవల్లిని ఆవును తన ఇంటికి తీసుకుపోయాడు. అచ్యుతానందుడికి జీవితం అంతా బోసిపోయినట్టయింది. ఒకప్పుడు ఆ కుటీరంలోనే నిశ్చింతగా బతికిన వాడికి ఇప్పుడది బావురుమంటున్నట్టయింది.
కనకవల్లిని పెళ్లి చేసుకోకపోతే తన భవిష్యత్తు శూన్యమేనని అనిపించింది అతనికి. అతను వెంటనే బయలుదేరి పేరిశాస్త్రి ఇంటికి వెళ్ళి ఆయనతో, అయ్యా, మీ పిల్లకు పెళ్లి చేసే ప్రయత్నం చేస్తున్నామన్నారు కదా, ఆమెను నాకే ఇచ్చి చెయ్యండి అన్నాడు. అబ్బాయి, నువ్వు చూడబోతే ఆశలన్నిటినీ విడిచిపెట్టి అరణ్యవాసం చేస్తున్నవాడివి. చూస్తూ చూస్తూ నా పిల్లను ఆశ్రమవాసికి ఎలా ఇవ్వను? నువ్వు ఏదైనా జీవనోపాధి కలిగించుకుని నలుగురి మధ్య నలుగురిలాగే జీవించదలిస్తే నా పిల్లను నీకిచ్చి చేయడానికి అభ్యంతరమేమీ లేదు అన్నాడు పేరిశాస్త్రి. వెంటనే రాజును చూడటానికి వెళ్ళి అచ్యుతానందుడు తన శాస్త్ర ప్రావీణ్యాన్ని పరీక్షించి తనను కొలువులో ఉంచుకోమని కోరాడు. అతన్ని పండితులు పరీక్ష చేసి, అబ్బో ఉద్దండ పండితుడు అన్నారు. రాజు తృప్తిపడి అతన్ని తన ఆస్థాన పండితుడిగా నియమించుతూ గొప్ప కానుకలు ఇచ్చాడు. అచ్యుతానందుడు వాటిని తెచ్చి పేరిశాస్త్రికి చూపి కనకవల్లిని పెళ్ళాడాడు. ఆస్థాన విద్వాంసుడు కనుక అతనికి మంచి గృహము, సేవకులు కావలసి వచ్చింది. పిల్లలు పుట్టుకొచ్చారు. అతని చుట్టూ కోరికలు పుట్టలలాగా పెరుగుతూ వచ్చాయి. కానీ అతను చింతించలేదు. మంచి ఉద్యోగము, చక్కదనము, వివేకము గల భార్య, పిల్లలు, మంచి భోజనము, పరువు ప్రతిష్టలు మొదలైనవన్నీ అచ్యుతానందుడి జీవితాన్ని సుఖమయమే చేశాయి. కథ సమాప్తం. బేతాళ కథ. పితృహత్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ మహత్తర శక్తి కోరి ఇలా శ్రమపడుతున్నావో తెలియదు. కానీ కళ్ళబొల్లి శక్తులను నమ్మినట్టయితే మహాబాహువులాగే చివరకు మోసపోతావు. శ్రమ తెలియకుండా నీకు మహాబాహు వృత్తాంతం చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం గంగానదికి దక్షిణాన ప్రభావతి అనే నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దేవి ఆలయం ఉండేది. ఆ దేవి గొప్ప మహిమలు కలది అని, భక్తుల కోరికలను తీరుస్తుందని ప్రతీతి ఉండేది. అందుచేత ఆ దేవిని సందర్శించటానికి ఎక్కడెక్కడి నుంచో యాత్రికులు వచ్చేవారు. సాధారణంగా భక్తుల కోరికలు తీరుతూనే ఉండేవి. దేవి ఒకటి రెండు సందర్భాలలో పలికిందని కూడా చెప్పుకునేవారు. ఆమె మహిమ గురించి ప్రజలలో ఎలాంటి విశ్వాసం వ్యాప్తి చెందిందంటే, ప్రభావతి నగరాన్ని దేవి స్వయంగా కాపాడుతున్నదనుకుని శత్రురాజులు సైతం ఆ నగరం కేసి చూడటానికే భయపడుతూ వచ్చారు. ఈ కారణం చేత ప్రభావతి నగరం శాంతి సౌభాగ్యాలతో విలసిల్లింది. ఇటువంటి నగరానికి మహాబాహు అనే గజ దొంగ పొరుగుదేశం నుంచి పారిపోయి వచ్చాడు. మహాబాహువు అత్యంత సాహసికుడు, హంతకుడు.
అయితే అతనున్న రాజ్యం సంపన్నమైనది కాదు. అక్కడి రాజు అతన్ని విడవకుండా వేటాడి అతని ప్రాణం మీదికి తెచ్చాడు. ప్రభావతి నగరం సంపన్నమైనది. అంతేగాక అక్కడి రాజు ప్రజలు చాలా సౌమ్యులని అతను విని ఉన్నాడు. ప్రభావతి నగరంలోని దేవిని గురించి కూడా అతను విని ఉన్నాడు. ముందుగా ఆ దేవి అనుగ్రహం సంపాదించుకుని ఆ తరువాత ప్రభావతి నగరంలోనే తన దొంగ వృత్తి కొనసాగించుకోవాలని మహాబాహు ఉద్దేశం. ఒకరోజు తెల్లవారగట్ట మహాబాహువు దేవి ఆలయాన్ని చేరుకున్నాడు. గుడి పూజారికి వేకువతోనే గుడికి రావటం అలవాటు. చేతిలో కత్తి పట్టుకుని భయంకరాకారుడెవరో గుడికేసి వస్తూ ఉండటం చూసేసరికి పూజారికి పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. అతను చప్పున అమ్మవారి విగ్రహం చాటున ఉన్న రహస్యపు అరలో దాక్కున్నాడు. మహాబాహువు గుడిలోకి ప్రవేశించి అమ్మవారి విగ్రహం ముందు సాగిలపడి మొక్కి, తల్లి జగజ్జనని, నేను మహాబాహువును, నీ భక్తుణ్ణి. నా దేశాన్ని భార్యను వదిలిపెట్టి నీ శరణు చొచ్చాను. నన్నెవరూ జయించకుండా వరమియ్యి అన్నాడు. మహాబాహువు అనే పేరు వినగానే పూజారి కాళ్ళు చల్లబడ్డాయి. అతను ఆ దుర్మార్గుని గురించి చాలా విని ఉన్నాడు. మహాబాహువు కొంచెంసేపు చూసి, అంబా పలకవేం అని గర్జించాడు. కాని అంబ పలకలేదు. నువ్వు పలుకుతావన్నారు, నీకు రక్తం కావాలా? ఇంద నా రక్తం తీసుకో అంటూ మహాబాహువు తన కత్తితో వేలు కోసుకుని అమ్మవారి విగ్రహం ముందు బొటబొట రక్తం కార్చాడు. అప్పటికీ దేవి పలకపోవటం చూసి ఆ దుర్మార్గుడు, అయితే నీలో మహత్తేమీ లేదా? లోకాన్ని వంచిస్తున్నావా? నిన్ను ఈ క్షణమే నాశనం చేస్తాను అని ఉగ్రంగా అరిచాడు. వెంటనే అమ్మవారి నోట మాటలు వెలువడ్డాయి. వత్స, తొందరపడకు. నీ భక్తికి మెచ్చాను. నిన్ను ఎవరూ జయించకుండా వరం ఇచ్చాను. యథేచ్ఛగా వెళ్ళు. ఈ మాటలు అన్నది పూజారే. అతను దాగిన అరలో ఒక గూడున్నది. ఆ గూటి నుంచి అమ్మవారి విగ్రహం అడుగుకుండా నోటిదాకా సన్నని బిలం ఉన్నది. అందుచేత పూజారి అన్న మాటలు అమ్మవారి నోటనే వెలువడ్డట్టు మహాబాహువుకు తోచింది. అదీగాక గర్భగుడిలో మహాబాహువు తప్ప మరొక ప్రాణి ఉన్నట్టు లేదు. మహాబాహువు దేవికి మళ్ళీ సాగిలపడి మొక్కి, ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి, ధన్యుణ్ణి అనుకుంటూ వెళ్ళిపోయాడు. పూజారి వృత్తాంతం ఎవరికీ చెప్పలేదు. అయితే మహాబాహువనే పరమ దుర్మార్గుడు ప్రభావతీ నగరం వచ్చాడని, తనను ఎవరూ జయించకుండా దేవి వరమిచ్చిందని ఊరంతా పాకిపోయింది. ఎందుకంటే తన సౌకర్యం కొరకు, ప్రతిష్ట కొరకు మహాబాహువే ఈ విషయాన్ని ప్రచారం చేసుకున్నాడు. అంబ తన పక్షాన ఉన్నదన్న ధైర్యంతో మహాబాహువు యథేచ్ఛగా దొంగతనాలు, దోపిడీలు, హత్యలు చేయసాగాడు.
దేవికి ప్రియభక్తుడన్న మూఢనమ్మకంతో ప్రజలు వాడి ఆటలు సాగనిచ్చారు. రాజుగారు మహాబాహువును వేటాడి రూపుమాపదలచినప్పుడు మంత్రులు మొదలైన వారంతా ఏకకంఠంగా అలాంటి పని కలలో కూడా అనుకోవద్దని, దేవికి ఆగ్రహం తెప్పించవద్దని, అజేయుడుగా దేవి నుంచి వరం పొందినవాడు ఎలాగూ మానవ ప్రయత్నాలకు లొంగడని రాజుకు సలహా ఇచ్చారు. ప్రభావతి నగరానికి ఈ మహాబాహువు బెడద తన మూలానే ఏర్పడిందని తెలిసిన పూజారి మానసికంగా చాలా వ్యధపడిపోయాడు. వాణ్ణి కడతేర్చే బాధ్యత తనపైన ఉన్నదని అనుకున్నాడు. మహాబాహువు దేవి ఆలయానికి వచ్చిన కొద్ది రోజుల అనంతరం ఒకనాటి తెల్లవారుజామున ఒక స్త్రీ పొత్తిళ్లలో ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డను గర్భగుడిలో అమ్మవారి దగ్గర పెట్టి వెళ్ళిపోబోయింది. ఇది చూసిన పూజారి ఆమెను ఆపి, ఎవరమ్మా నువ్వు? ఇక్కడేం చేస్తున్నావు? ఆ బిడ్డ ఎవరు అని అడిగాడు. అయ్యా, నేను మహాబాహువు భార్యను. నా భర్త పారిపోయాక నాకు ఈ బిడ్డ కలిగాడు. నా భర్త చేసిన దౌర్జన్య కార్యాలకు ప్రజలు నాపైన నా బిడ్డపైన పగ తీర్చుకుంటారు. అందుచేత ఈ బిడ్డను ఇక్కడ వదిలి నా దారిన నేను ఎటైనా పోదామనుకున్నాను. మీరీ బిడ్డను కాపాడి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ స్త్రీ వెళ్ళిపోయింది. ఆమె వదిలిపోయిన బిడ్డను చూడగానే పూజారికి ఒక ఆలోచన వచ్చింది. అతను ఆ బిడ్డను తన ఇంటికి తీసుకుపోయి దేవి స్వయంగా తనకు ఆ బిడ్డను ప్రసాదించిందని అందరితోనూ చెప్పి ఆ బిడ్డకు దేవీదత్తుడని పేరు పెట్టి పెంచసాగాడు. కుర్రవాడికి బలపరాక్రమాలు, కత్తిసాము, ఇతర క్షత్రియ విద్యలు నేర్పించి, నాయనా, దుష్ట సంహారం కోసమే దేవి నిన్ను నాకు ప్రసాదించింది. మహాబాహువు వంటి దుర్మార్గులను నిర్మూలించటానికే నువ్వు జన్మ ఎత్తావు. ఇది దేవి ఆదేశం అని పూజారి దేవీదత్తుడికి నూరిపోస్తూ వచ్చాడు. దేవీదత్తుడి చేతిలో మహాబాహువు లాంటి దుర్జనులకు చావు రాసిపెట్టి ఉన్నదన్న సంగతి కూడా అంతటా వ్యాపించింది. ఈ మాట విని మహాబాహువు కూడా జంకాడు. ఎందుకంటే అతనికి దేవి మహిమలో అపారమైన విశ్వాసం ఉన్నది. ఆమె కృప వల్లనే తనను ఈ ప్రభావతి నగరంలో ఎవ్వరూ ఏమీ చేయలేకుండా ఉన్నారని అతనికి గట్టి నమ్మకం. అందుచేత మహాబాహువు దేవీదత్తుడిని తప్పించుకుని తిరుగుతూ వచ్చాడు. దేవీదత్తుడు ఇరవై ఏళ్లవాడై ఉండగా ఒకనాడు రాజకుమార్తె పల్లకిలో ఎక్కి సపరివారంగా దేవి ఆలయానికి పోతూ ఉండగా చూసి మహాబాహువు రాజకుమార్తె పైకి లంఘించాడు. రాజభటులు ఉండి కూడా మహాబాహువును ఎదిరించటానికి భయపడ్డారు. ఆ సమయంలో కొంత దూరాన ఉన్న దేవీదత్తుడు కత్తి దూసి పరిగెత్తుకుంటూ వచ్చి మహాబాహువు మీద కలియబడ్డాడు. ఇద్దరికీ హోరాహోరీ యుద్ధం జరిగింది. తనను ఎదిరించినవాడు దేవీదత్తుడని తెలియగానే మహాబాహువు సగం చచ్చినట్టయిపోయాడు.
దేవీదత్తుడు అతన్ని తేలికగా కడతేర్చాడు. మహాబాహువు మరణించాడనగానే నగరవాసులు ఉత్సవాలు వేడుకలు జరిపారు. రాజుగారు దేవీదత్తుడి పరాక్రమానికి మెచ్చుకుని అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, పూజారి ప్రవర్తన గురించి నాకు కొన్ని సందేహాలున్నాయి. అతను మహాబాహువు పొందిన వరం గురించి ప్రజలకు నిజం ఎందుకు చెప్పలేదు? చెబితే మహాబాహువును ప్రజలు ఏనాడో అవలీలగా చంపి ఉండకపోయారా? అదీగాక ఆ మహాబాహువును చంపటానికి అతని కొడుకునే నియోగించి పూజారి పితృహత్యకు ఎందుకు కారకుడయ్యాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవి వల్ల దేశము ప్రజలు ఎంతో లాభం పొందుతున్నారు. దేవి మహత్తులో అందరికీ విశ్వాసం ఉండబట్టే ఆ నగరానికి శత్రుభయం కూడా లేదు. అలాంటప్పుడు దేవి నోట వెలువడ్డ మాటలు తనవేనని పూజారి బయట పెట్టేస్తే ఇక దేవిలో ప్రపంచానికి గురి ఉండదు. అందువల్ల జరిగే నష్టం అంతా ఇంతా కాదు. అందుకే పూజారి మహాబాహువుకు దేవి ఇచ్చిన వరం గురించి నిజం దాచిపెట్టాడు. ఇక మహాబాహువు లాంటి ప్రజాపీడకుణ్ణి ఎవరు చంపినా అది సత్కార్యమే అవుతుంది. అందుకు మహాబాహువు కొడుకే అనుకూలించటం కేవలము దైవికం. దానికి పూజారి బాధ్యుడు కాడు. పితృహత్య చేస్తున్నానన్న భావం కలిగితే దేవీదత్తుడికే కలగాలి. అయితే అతనికి మహాబాహువు తన తండ్రి అని తెలియనే తెలియదు. పూజారి పక్షం నుంచి చూస్తే అతని మరణం దుష్ట శిక్షణ అవుతుంది కానీ హత్య కానే కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.